అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen vlogs. ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి చూడండి, మంచిగా టేస్టీగా ఉంటుంది. ప్యాన్ పెట్టేసి ధనియాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అదే ప్యాన్లోని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటీలని వేసుకొని ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చూడండి, దగ్గరికి ఉడికిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మీరు కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత టమాటీలని కలుపుకోవాలి. చూడండి, దగ్గరికి ఇప్పుడు ఫ్రై అయినాయి టమాటీలు. ఇప్పుడు కొంచెం పక్కకు పెట్టి చల్లార పెట్టుకోవాలి టమాటీలని. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని రోట్లో వేసి దంచుకోవాలి. చూడండి, ఎండుమిర్చిని అన్ని రోట్లో వేసుకొని ఇప్పుడు దంచుకోవాలి. ఇప్పుడు కారం పొడిని కొట్టుకోవాలి. కారం పొడి తయారయ్యింది. ఇలా మెత్తగా కొట్టుకోవాలి కారం పొడిని. ఇప్పుడు గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా చల్లారిన టమాటీలని రోట్లో తీసుకొని మనం ఒకసారి దంచుకోవాలి. ఒకసారి దంచుకోవాలి. కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న కారం పొడిని కూడా దంచుకోవాలి. చూడండి, టమాటీ పచ్చడిని ఇప్పుడు రెడీ అయ్యింది. ఇప్పుడు మంచిగా అన్నిటిని కలుపుకొని దంచుకోవాలి. ఇది రోటీలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుంది టమాటీ పచ్చడి. ఇప్పుడు టమాటీ పచ్చడి తయారైంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి కరివేపాకు వేసుకోవాలి. అల్లం పేస్ట్, ఎల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా ఒకసారి కలుపుకోవాలి. పసుపును యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 2-3 ఎండుమిర్చిలను కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 4 యాడ్ చేసుకున్నా, అది మీ ఇష్టం. ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్న టమాటీ పచ్చడిని ఇప్పుడు ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో టమాటీ పచ్చడి. రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.